హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ అయిన మ్యాంగో లస్సీని చాలా టేస్టీగా క్రీమీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎండను పడి వచ్చిన చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఈ టేస్ట్ని ఎప్పటికీ మర్చిపోరు. ఎప్పుడైనా కూడా మ్యాంగోస్ అనేవి ఇంట్లో ఉంటే ఇలానే ప్రిపేర్ చేయమంటారు, అంత చక్కగా ఉంటుంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇక్కడ నేను mango lassi కోసం 4 మామిడి పళ్ళను తీసుకుంటున్నాను. ఇలా 4 మామిడి పళ్ళను తీసుకుంటే దగ్గర దగ్గరగా ఒక 5 గ్లాసెస్ వరకు ఈజీగా సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా మామిడి పళ్ళని తీసుకున్నాక ఒక 2 అవర్స్ వాటర్లో కనుక నానబెట్టి తీసుకుంటే మామిడి పండులో ఉండే హీట్ పర్సంటేజ్ అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటుందండి. మామిడి పళ్ళు తినడం వల్ల చాలామందికి వేడి చేస్తుంది కదా, అలాంటి ఇష్యూ ఉండదు. ఒకసారి ఈ టిప్ని ట్రై చేయండి మామిడి పళ్ళు తినేటప్పుడు. ఇలా మామిడి పండ్ల పైన ఉన్న జీడిపాటిని రిమూవ్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నానండి. 4 మామిడి పండ్లు కూడా కట్ చేసేసుకొని ఒక 2 అవర్స్ ముందు ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసి అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్న చాలా టేస్టీగా కూల్ కూల్గా సర్వ్ చేసేయచ్చండి. ఇలా అన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. 2 అవర్స్ తర్వాత ముక్కలన్నింటినీ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఇందులోకి నేను ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నాకు 3 కప్పుల వరకు మామిడి పండు ముక్కలు అనేవి వచ్చాయి. సో నాకు ఈ మామిడి పండు అనేది కాస్త తీపిగానే ఉంది కాబట్టి షుగర్ అనేది నేను 1 కప్ వేసుకుంటున్నాను. మీకు కనుక మామిడి పండు కాస్త పుల్లగా ఉన్నట్టయితే ఇంకో హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ పౌడర్ని వేసుకుంటున్నానండి. షుగర్ పౌడర్ అనేది వేసుకోవడం వల్ల ఈవెన్గా మనకి స్మూత్గా మిక్స్ అయిపోతుందండి. అలానే ఇక్కడ నేను 1 కప్పు వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పెరుగును వేసుకుంటున్నాను. పెరుగు అనేది చిక్కగా ఉండాలి, అలానే పులుపు ఎక్కువగా ఉండకూడదండి. అలానే హాఫ్ కప్పు వరకు చిక్కటి పాలను వేసుకుంటున్నానండి. ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నవేని. ఇలా వేసుకోవడం వల్ల మనం ఎక్స్టెండెడ్గా జ్యూస్ అనేది మిక్సీ పట్టుకునేటప్పుడు ఐస్ క్యూబ్ వేయాల్సిన పని ఉండదు. ఇలా హాఫ్ కప్పు వరకు చిక్కటి పాలను వేసుకొని 2 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఒకవేళ మిల్క్ పౌడర్ కానీ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని మొత్తంగా మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న మ్యాంగో లస్సీని ఒక గ్లాస్ తీసుకొని అందులోకి కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసేసుకొని మ్యాంగో లస్సీని ఇలా వేసుకొని కొద్దిగా మామిడి ముక్కల్ని అలానే డ్రై నట్స్ని వేసేసుకొని సర్వ్ చేసి ఇస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారండి. మామిడి పళ్ళు అనేవి ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి ఒక 2-3 డేస్ ఇలా మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ పెట్టుకోవచ్చండి. అప్పటికప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే కనుక ఇలా సర్వ్ చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ ప్రాసెస్ కదా. అండ్ మనం ఈ మ్యాంగో లస్సీని ఎన్ని గ్లాసులు తాగినా కూడా ఒంటికి ఏమాత్రం కూడా వేడి చేయదండి, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఒకసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి.